Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం దేనికి, తొందరగా త్వరపడండి. బంగారు ధరలు అనేది మళ్ళీ దిగుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. సో కొద్ది కొద్దిగా ఇలాగే తగ్గుతా వస్తాయా లేదా పెరుగుతాయా అనేది వేసి చూడాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక బంగారు వెండి తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో మధ్యాహ్నానికి తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు తొంభై వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం చూసుకుంటే కనుక పది గ్రాములు తొంభై ఎనిమిది వేల రెండు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పదివేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో మధ్యాహ్నానికి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.